హాయ్ అండి. మన దేశంలో ముఖ్యంగా రెండు ప్రాంతాలు చెప్పుకోవాలి. ఒకటి మతం మైకంలో పడి కొట్టుకుని చచ్చిపోతూ ఉంటారు జనాలు. ఇంకొకళ్ళు ఇంకొక ప్రాంతం ఏమో కులాల మైకంలో పడి చచ్చిపోతూ ఉంటారు. పోనీ దానివల్ల ఎవరికైనా లాభం వస్తుందా అంటే ఈ కొట్టుకుని చచ్చిపోయే వాళ్ళకి ఎవరికి ఏ లాభం ఉండదు, అసలు ఆలోచించరు కూడాను. రక్త కన్నీరులో నాగభూషణం, రక్త కన్నీరు అనే నాటకం చాలా ఫేమస్ నాటకం అండి. రామ్ ఆయన నాగభూషణం మంచి నటుడు, క్యారెక్టర్ యాక్టర్ ఉండే ఉండేవాడు కదా, ఆయన చేస్తాడు మెయిన్ రోల్ దానిలో. ఆయన అంటాడు దానిలో, మన దేశంలో నార్త్ ఇండియన్స్, ఉత్తర హిందుస్థానీ వాళ్ళు వాళ్ళు మతం పిచ్చిలో పడి కొట్టుకు చచ్చిపోతూ ఉంటారు. మన మన వైపు సౌత్ ఇండియన్స్ కులం పిచ్చిలో పడి కొట్టుకుని చచ్చిపోతూ ఉంటారు అని. అట్లాగే అదే కరెక్టు. నిజంగానే ఎంతమంది బాబాలు వస్తుంటారో, ఎంతమంది వెళ్ళిపోతూ ఉంటారో, ఆ బాబాల మైకంలో పడి ఎంతమంది చచ్చిపోతూ ఉంటారో, ఎంతమంది అసలు లెక్క ఉండదన్నమాట వాటికి. ఇప్పుడు ఇంకో కొత్త బాబా ఒకటి పుట్టుకొచ్చాడు. పుట్టుకొచ్చాడంటే మనకి ఇప్పుడు వెలుగులోకి వచ్చిన వాడు భోలే బాబా అట. భోలే బాబా పాపం అంటే భోలే అంటే చాలా ఏంటంటే భోలే అంటే చాలా అమాయకుడు అనమాట. చాలా భోళాశంకరుడు అంటారు కదా, అట్లా ఆయన గారు ఆయనకి ఆయన ఒక రకమైన ఒక పేరు పెట్టుకున్నాడు భోలే. ఆయన అసలు యాక్చువల్గా ఆయన పేరు సౌరభ్ కుమారు, పోలీసు డిపార్ట్మెంట్లో పనిచేశాడు. తర్వాత బాబాగా అవతారం ఎత్తాడు. అంటే ఏంటంటే ఈ ఈ ఈ దేశంలో ఎంతోమంది ఎన్నో రకాల ప్రక్రియలు, ఎన్నో రకాల ఒక ఒక సంపాదన మార్గాలు వెతుక్కుంటూ ఉంటారు. దానిలో సన్యాసం అనేది ఒకటి, ఒక ఇండస్ట్రీ, పాలిటిక్స్ అనేది అందుకు ఇండస్ట్రీ. సరే, మిగిలినవి వేరే ఉన్నాయి. ఇవి రెండు కూడాను లాభసాటి. ఎందుకంటే సేవ పేరుతో డబ్బులు దండుకోవచ్చు. అమాయక జనాల్ని అమాయకత్వంలో పడిపో పడేసేసి ఎంత పడితే అంత ఎట్లయినా డబ్బులు దండుకోవచ్చు. ఆశ్రమాల పేరుతో మనం ఎంతైనా భూములు లాక్కోవచ్చు. సో అట్లా జరిగిన ఈ భోలే బాబా మొన్న మంగళవారం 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 ఏదో ఆయన ఏవో ప్రవచనాలు చెబుతాడట ఉత్తరప్రదేశ్లో అనమాట. ఇక్కడ హాత్రస్ అనే అనే ఒక ప్లేస్లో జరిగిన సంఘటన, స్టాంపీడ్ జరిగింది, తొక్కిసలాట జరిగింది అక్కడ. ఏవో అనుకున్న దానికంటే చాలామంది జనం వచ్చారట, వేల వేల సంఖ్యలో పైగాను. ఏంటంటే ఎనభై యాభై వేలు నలభై వేలు యాభై వేల కోసం అని వాళ్ళు అంచనా వేస్తే లక్ష దాటిపోయి లక్షల్లో వచ్చారట జనాలు. వచ్చిన వాళ్ళు మొత్తం వస్తున్నప్పుడు ఏంటంటే ఆ పంట చేలు పంట పొలాల్లో ఆ స్థలం నిర్ణయించారన్నమాట. అక్కడ అది స్టేజ్ ఏదైతే బాబా గారు కూర్చున్నాడో ఆ స్టేజ్ని అక్కడ అక్కడ స్థాపించారన్నమాట. అయితే అప్పుడే దురదృష్టవశాత్తు ఏంటంటే వర్షం పడింది.
అంతే, మొత్తం ఆ వర్షానికి బురద కొట్టుకు బురద బురదలో బాగా బురదలో ఇరుక్కుపోయారు. ఇంకొకటి ఏంటంటే ఎందుకు ఇరుక్కుపోయారంటే ఆ బాబాగారి నడకట కాలినడక నడిచిపోతూ ఉంటే ఆయన పాదధూళిట అమృతంతో సమానంత సమానంట. అసలు అది అది నెత్తి మీద పెట్టుకున్నా లేకపోతే నుదుటి మీద పెట్టుకున్నా అన్ని రకాలైన జాడ్యాలు రోగాలు తగ్గిపోతాయట. అందుకని అసలు అలాంటి మత్తు మైకంలో పడిపోయారన్నమాట. అంటే ఈ ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతారు రాజకీయ నాయకులే. అంటే ఏంటంటే ఈ మత్తు మైకంలో ఉండాలి, చదువు సంధ్యలు ఉండకూడదు మనుషులకి. ఎందుకంటే ప్రశ్నించే ఒక ఒక రకమైన అధికారం వస్తుంది వాళ్ళకి. కాబట్టి ఆ ప్రశ్నలు వద్దు, మనం ఏం చేసినా నోరు మూసుకుని పడి ఉండాలి. ఏదో చిన్న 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 చితక ఏదో ఎలక్షన్ల ముందు ఒక వెయ్యి రూపాయలు ప్రతి ప్రతి వాళ్ళకి పంపించేస్తే భాయిక భాయిక గిఫ్ట్ అని ఏదో తోఫా అని అని ఇదని అంటే వాళ్ళు హ్యాపీ అవుతారు. ఎందుకు ఎవరు వర్కింగ్ క్లాస్ వాళ్ళు. కాబట్టి ఇవన్నీ కూడాను ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ వీళ్ళు కూడాను తెలుసుకోలేరు. పైగా ఇంకోటి ఏంటంటే అక్కడికి వెళ్ళటం అనేది, ఆ బాబా గారి దగ్గరికి వెళ్ళటం అనేది, ఆ పాదధూళి తీసుకోవటం అనేది చాలా గొప్ప పని చేస్తున్నాం మేము. అసలు మనకంటే మనం మనం చాలా సమాజంలో అందరికంటే మనం ముందంజ చేస్తున్నాము. ఎందుకంటే మనకి లక్షల లక్షలు కోట్ల కోట్ల డబ్బులు వచ్చే రాబోతున్నాయి. ఈ పాదధూళి మనం ఇక్కడ నుదుట పెట్టుకోవటం మూలంగా కానీ తల మీద పెట్టుకోవటం వల్ల కానీ కాబట్టి పిచ్చి వాళ్ళు వీళ్ళందరూ ఇప్పుడు మనం వెళ్ళని వాళ్ళందరూ మనం ఒక పిచ్చి వాళ్ళ కింద జమగడతారనమాట. తీరా వెళ్ళారు అక్కడికి ఆ స్టాంపిడ్లో ఆ తొక్కిలాసలో, ఎందుకంటే ఆ పాదధూళి తీసుకోవాలి, ముట్టుకోవాలి, తీసుకోవాలి. ఎవడికి దక్కింది వాళ్ళ అంత అంటే మెకన్నాస్ గోల్డ్లో కనుక బంగారం కోసం తన్నుకుని చచ్చిపోతుండి అందిందంతా అందిందంతా వాళ్ళు అంద ఆ సంచుల్లో వేసుకుంటారు. ఆ సంచులు నిండిపోతే ఇంకా జేబుల్లో జేబుల్లో నించిపోతే ఆ గుర్రాలకి గుర్రాల జేబుల్లో వేసేస్తాం. గుర్ర గుర్రాలకి ఏదేదో సీటు మీద ఏదో పెడతా పెడతారు కదా వాటిలో. అట్లాగూ అందింది అంత అందినట్టుగా తీసుకెళ్ళిపోవాలి ఆ పాదధూళి అనేది అనుకున్నారు. చివరికి ఆ బుర బురద తీసుకెళ్లాల్సి వచ్చింది. అబ్బో చాలా బాగుంటుంది ఇక్కడ కుంకుమలాగాను చక్కగా పేస్ట్లా గంధం గంధంలాగా పెట్టుకోవచ్చు అనుకున్నారు. మొత్తానికి ఇట్లా నాశనం అయిపోయింది. నూ నూట ఇరవై మందో నూట పాతిక మందో చచ్చిపోయారు. ఇంకా క్షతగాత్రులైన వాళ్ళు, దెబ్బలు తగిలిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇవన్నీ కూడాను ఇవన్నీ చాలా చాలా జరిగిపోయినాయి. ఎంత ఒక కిలకిలా రావాలతో వెళ్ళిన వాళ్ళు హాహాకారాలతో అక్కడ మొత్తం ఆ ప్లేస్ అంతాను నిండిపోయింది. ఆ బాబా గారు పలా పలాయనం చిత్తగించారు. ఈ చిత్తగించిందే కాకుండా ఇంకోటి ఏంటంటే ఆయన ఎబ్స్కాండింగ్ అనమాట. ఆయన ఆయన కొన్ని కొంతమందిని అంటే ఆల్రెడీ పోలీసు డిపార్ట్మెంట్లో పనిచేసిన ఒక రకమైన అనుభవం ఉన్నది కదా, కాబట్టి ఏంటంటే ఆ అనుభవం వల్ల ఏంటంటే తనకంటూ ఒక సేనను తయారు చేసుకున్నాడు తన రక్షణ వలయం కోసం. దాని పేరిట నారాయణి సై సైన్యంట. అయితే ఈ రా ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను వీళ్ళ ఆటలు చెల్లుతాయి. ఎందుకంటే బుద్ధి లేని మనుషులు మనం భక్తి పేరుతో ఓలలు ఊగి ఊళ్ళు తూగి తూగిపోతూ ఉంటాం అనమాట. కాబట్టి ఏంటంటే ఇది ఎంత కూడాను ఎంతో జరుగుతూ ఉంటుంది. మనం మనం ఇంకోసారి ఇంతకుముందు ఏడెనిమిది నెలల క్రితం మనం ఇంకొక వీడియో చేసుకున్నాము.
మధ్యప్రదేశ్లో ఒక సిహోరా అనే సిహోరా అనే ఒక ప్లేస్ బాబా గారు ఇట్లాంటి అక్కడ కూడా ఇట్లాగే జరిగింది. ఇవన్నీ గమనిస్తూ ఉంటాను నేను యాక్చువల్గా, చూస్తూ చూస్తూ ఉంటాను కదా. అప్పుడు నాకు కొంచెం బాధేస్తుంది మనుషుల మీద, ఎందుకు ఇంతగా ఇంత లాలసత్వంలో ఇంత అత్యాశలో పడిపోతారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళందరూ కూడాను సోమరిపోతులు అంటాను నేను. పని పనులు చేయటానికి సోమరితనం వచ్చేసి అక్కడికి పోయి ఏదో ప్రసాదం పెడతారు, వాడు ఏదో ఫ్రీ పెడతాడు అది ఇది అనుకుని చేసే పనులు అనమాట. కాబట్టి ఏంటంటే చివరికి ఏమైందంటే ఇంతమంది చచ్చిపోయారు. అక్కడ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఏమీ చేయలేకపోతున్నాడు, ఆ బాబాని ఏమీ కూడా ముట్టుకోలేకపోతున్నాడు. ఎందుకంటే ఆయన భక్తులందరూ కూడాను వీళ్ళకి ఓట్లు వేస్తారని ఏమన్నా అనుకుంటున్నారో అనుకుంటారో ఏంటో మరి మనకు తెలియదు. కానీ ఏ కారణం ఏదైనప్పటికీ ఇంతవరకు బాబాని అయితే ముట్టుకోలేదు. ఆయనేమో ఆ నారాయణ సైన్యం వలలో వలలో ఉన్నాడు, ఎక్కడున్నాడో ఆయన అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాడు. అది నీ సంగతి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.